ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని నెర్రపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ ముప్పై తొమ్మిది నలభై నాలుగులో ఎటువంటి అనుమతులు తీసుకోకుండా రిసార్ట్ను నిర్మిస్తున్నారు. అధికారులకు తెలిసినప్పటికీ ఇప్పటి వరకు చర్యలు మాత్రం శూన్యం. గ్రామ పంచాయతీకి గండి కొడుతూ ఇలాంటి అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. అధికారులు ఆమ్యామ్యాలు తీసుకుంటూ మొద్దు నిద్రలో ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నటువంటి అక్రమ కట్టడాన్ని అడ్డుకోకపోతే తీవ్ర స్థాయిలో పరిణామాలు ఉంటాయని, అధికారులపై వేటు తప్పదని కూడా ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని నెర్రపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ ముప్పై తొమ్మిది నలభై నాలుగులో ఎటువంటి అనుమతులు తీసుకోకుండా రిసార్ట్ను నిర్మిస్తున్నారు. అధికారులకు తెలిసినప్పటికీ ఇప్పటి వరకు చర్యలు మాత్రం శూన్యం. గ్రామ పంచాయతీకి గండి కొడుతూ ఇలాంటి అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. అధికారులు ఆమ్యామ్యాలు తీసుకుంటూ మొద్దు నిద్రలో ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్నటువంటి అక్రమ కట్టడాన్ని అడ్డుకోకపోతే తీవ్ర స్థాయిలో పరిణామాలు ఉంటాయని, అధికారులపై వేటు తప్పదని కూడా ప్రజలు ఆరోపిస్తున్నారు.